Hi friends, welcome to my channel. ఈరోజు మనం ఏం చేసుకుంటున్నాం అంటే ఇది తుమ్మి కూర. మేమైతే రేపు వినాయక చవితి కదా, ఆ రోజు మేము తుమ్మి కూర వండుకుంటాం మా విలేజ్లలో అయితే. మరి అందరు వండుకుంటారో వండుకోరో మాకు తెలియదు, కానీ మేమైతే వండుకుంటాము. ఇది అప్పటి నుంచి వచ్చిన సంప్రదాయం తుమ్మి కూర వండుకోవడము అప్పుడు. అందుకే నిన్న మా అత్తమ్మ మా మామయ్య వాళ్ళు ఊరు నుంచి వచ్చినారు, ఇవి తీసుకొని వచ్చిరనమాట. అయితే ఇవి ఇప్పుడు దీన్ని ఒక్కొక్క ఆకు అంతా మంచిగా చూసి దీన్ని మొత్తం మనం ఇట్లా ఏరుకోవాలి. కూరని ఏరుకున్న తర్వాతకి రేపు దీన్ని మనము వండుకోవాలి. రేపు కంపల్సరీ వినాయక చవితి రోజు ఈ తుమ్మి కూరని తినాలి. దీన్ని ఇది పెద్దల నాటి నుంచి వస్తున్న సంప్రదాయం ఇది. అన్ని అందరూ ఊర్లలో వంతారో వండరో కానీ మా సైడ్ మాత్రము వండుతారా మామయ్య అందరు?
అందరూ అందరూ ఎందుకున్నారు? అందరూ ఊళ్ళో చూపో, ఇక్కడైనా తక్కువ తక్కువ ఉంది కానీ ఊళ్ళో చూపో.
ఇది మార్కెట్లో ఇప్పుడైతే మస్తు రేటుకు దొరుకుతుంది.
అవునా? మొన్న కూడా నిన్న
ఎంత ఇది అప్పుడు ఏంటంటే చిలకలలోనే దొరికేది కదా మామయ్య.
ఇప్పుడు తోటలలో దొరుకుతుంది.
ఇప్పుడు ఇది పెట్టి సాది మరి అమ్ముతుర్రంట.
నేను అవసరంలో తెచ్చిండు ఒక బస్తా, ఓ సంచి, బుడబడి
కొంచెం నేనైతే రేపు మా పిల్లలకు కావాలని పిల్లలకి.
మా అత్తమ్మ మా మామయ్య మా గురించి దీన్ని పెంచి ఇప్పుడు మా గురించి ఇక్కడికి తీసుకొని వచ్చినారు.
కట్టుకొని వచ్చి
అయితే ఇది ఇది మా ఇంటి పక్కకు అక్కడ కొంచెం మాకు ప్లేస్ ఉంటుంది అనమాట పక్కకు. ఆ ప్లేస్లో ఇది పెంచి అంటే చేనులో పడ్డదా మామయ్య మీరు వేసిరా?
అయా పడ్డది. రోజు ఎప్పటి వస్తూ మన ఊళ్ళో చేపలు
ఇది ఒక్కసారి పడితే ఇక దీని దీని ఇత్తులు ఉంటాయి కదా, అవి రాలితే అదే మొలుస్తుంది అన్నమాట.
అదే రాలుతుంది, అదే మరి.
ఇక
ఏ టైంకు మొలవాలి, ఏ టైంకు కూర కావాలో చూస్తుంది అది కూడా
అదే టైం
అదే మనకు ఏ టైంకు రావాలో అదే టైంకు వస్తుంది అన్నమాట.
మొలిచే
ఇప్పుడు మనకు ఫ్రూట్స్ ఇప్పుడు
వస్తుంది.
ఏడాదికి ఒక్కసారి మొలుస్తుంది కాబట్టి.
ఇప్పుడు చిప్పల పండ్లు అలాంటివి ఎట్లా వస్తాయి మామయ్య, ఏ టైంకు రావాలో ఇవి కూడా సీజన్ అన్నమాట.
అట్లా
సీజన్ బట్టి వస్తాయి.
అదే ఇప్పుడు మన ఇంటికాడ నువ్వు మీరు తెచ్చింది, ఇదేమో పాతింటికాడ
ఇది ఇప్పుడు ఎంత అంటే ఒక చిన్న ఇంత కొత్తిమీర కట్ట అంతది పదికి మూడు ఇస్తుండ్రు మామయ్య మార్కెట్లో.
రెండే పోతా
ఏం కింద కట్టిండు.
ఇంతనే అది.
పెద్దగూడెం కాడ
పది రూపాయల కట్ట చెప్తే మూడు కలిపి పదిహేను ఇస్తా అని ఆ గొల్ల ఆయిలమ్మ తీసుకు నాకే ఇచ్చింది వంద రూపాయలు.
ఇలా మనిషి వంద
ఈ ఆమె నేను మళ్ళీ ఇక్కడ వస్తున్నా, ఇక్కడ వస్తే నాకెందుకు అని ఆడవాళ్ళకి ఇచ్చి
ఇచ్చినావా ఇయ్యలేదా?
చేసిన పది రూపాయలు, వంద రూపాయలు చిల్లర ఇచ్చి
వంద రూపాయలు
ఇది నీట్గా ఇట్లా పువ్వు రాకుండా ఏరుకోవాలి కదా అత్తమ్మ, ఏం కదా
పువ్వు వచ్చినా ఏం కాదు కానీ
పువ్వు వస్తే కాదు కానీ
చేదవుతుంది అంటావా?
చేదు
ఏం కదా.
దీని చేతిలో
చేదు కాదు, ఏది కాదు.
తెలుసు ఆకు ఒక్కొక్కటి.
ఇంత ఇంత మిరప ముద్ద.
ఎట్లా ఉండాలి?
నేను చెప్తున్నా, ఇంత మిరప ముద్ద, ఇంత చింతకాయ, ఇంత చింతకాయ, ఇంత మిరప ముద్ద, ఇంత ఇగో ఇది ఉడకబెట్టి ఆరబెట్టి మెత్తగా పిసకాలి.
ఇది అంతే ఉడకబెట్టి పిసుకాలి.
మెత్తగా పిసికి ఇట్లా పిండాలి నీళ్ళు. నీళ్ళు పిండి ఇంత ముద్ద చేస్తాం కదా, మూడు మూడు ముద్దలు చేసి ఒక ఉల్లిగడ్డ కొయ్యాలి. ఉల్లిగడ్డ మూడు సమానం ఉండాలి.
మూడు సమానం ఉండాలి.
ఉల్లిగడ్డ కొయ్యాలి. ఉల్లిగడ్డ కోసి నూనె పోసి ఎర్ర కాగానే నూనె ఈ ఉల్లిగడ్డ వేయాలి.
ఇప్పుడు ఎట్లుండేవో అట్లే కదా.
ఉల్లిగడ్డ వేసి ఈ అల్లం వెల్లిగడ్డ, పసుపు వేయాలి. వేసినాక ఈ కూర పెట్టాలి.
చెట్టు కూడా మంచిగా ఆకు కూడా పెద్ద పెద్దగా వచ్చింది.
కూర పెట్టి మంచిగా కలపాలి.
మిరపకాయలు రాలే ఇంకా ఈ తొండి అంతే.
మంచిగా మంచిగా కలిపినాక కారం వేయాలి. అది మంచిగా కలిపి ఇట్లా ఎసరు వేసుకోవాలి. మంచిగా ఉంటుంది.
ఇది ఎన్ని రోజులైనా తినొచ్చు అత్తమ్మ?
మూడు మనం
ఎనిమిది రోజులు కానీ ఎక్కడ పోదు.
వారం వారం రోజుల దాకా పనిచేస్తుంది.
సరి సగం ఉప్పు, నోటి నిండా ఉప్పు ఉండాలి, పసుపు ఉండాలి.
అది చెట్టు బుడ్డ ఉందంటే ఈ ఆకు
మంచిగా ఎన్ని దినాలైనా ఏడికి పోదు.
ఇవి ఆకులు కూడా మంచిగా పెద్ద పెద్దగా వచ్చినాయి.
తిన్నా కొద్దిగా తినబుద్ధి అవుతుంది.
తప్పుతా ఉంటే మంచిగా ఉంటుంది.
ఇట్లా ఈ దీని మీదకి ఏంది ఏ కూర రాదు, ఏ మాంసం రాదు.
ఏ కూర అంత బాగుంటుంది.
అంత బాగుంటుంది.
తుమ్మికూర ఒకటి, పుంటికూర కూడా.
ఇందులో పుంటి కూర కూడా వేసి వండుతారంట కదా అత్తమ్మ?
ఈ చింతకాయలు దొరకనప్పుడు అది వేస్తారు.
చింతకాయ లేకుంటే పుంటి కూర కూడా వేసి.
అంటే కంపల్సరిగా మనం పులుపు వేయాలి. ఇలా పులుపు వేసి వండుకోవాలి.
ఏ మామ వాళ్ళు మిరపకాయలు మిరపకాయలు మా దాంట్లో లేవు.
ఆ మిరపకాయలు తెచ్చిన చూడు, మన దాంట్లో వెళ్ళినాయి మిరపకాయలు, మన దాంట్లో వెళ్ళినాయి.
చింతకాయలు ఏమో పావు కిలో ఎందుకని అర్ధ అర్ధ పావు తీసుకున్నాం.
చింతకాయ అర్ధ అర్ధ పావే తెచ్చిన మాకనే.
నువ్వు తీసుకొస్తావు అనుకుంటే పావు కిలో తెచ్చుకున్నాం.
వీడికి వస్తామా అంటే పావు కిలో తెచ్చిన.
పావు కిలో అర కిలో చాలు మా
వాళ్ళకు మీకు బావాళ్ళకు కూడా.
ఇది ఇప్పుడు ఇది మా ముగ్గురికి అనమాట.
చింతకాయ పట్టినా?
మా బావ వాళ్ళకి, మా బావ వాళ్ళిద్దరికి ఉందా?
మా వాళ్ళకు ఉందట, ఆ బావకు ఉందట, ఈ బావకు లేదట అంటుంది.
పెద్ద బావ అని అంటుండు. అంటే తీసుకుపోదాము, మనం కొనుక్కొచ్చింది కదా, కొను కొనుక్కొస్తేనన్నా ఏమో అనుకోవచ్చు, పైసలు పెట్టింది కాదు కదా, మనది మనం తినేదానికి ఇళ్ళకంటే అని తెచ్చి
ఉందా లేదా అని చెప్పినా అని ఫోన్ చేసిన. పొద్దుగాల చేసి ఇక మీకేమో చేద్దాం, ఇది వెనక ముందు బిస్కెట్ చేద్దామని చెప్పారు. ఇంతకుముందు దొరుకుతాట, అందుకే బిస్కెట్ పంపి అందుకే బిస్కెట్ ఇంటికాడ మా మాండవ చేస్తాను రాము ఎటో ఏటో
చింతకాయ తెచ్చినా మరి?
కొన్న బిడ్డ, కొన్న
చింతకాయ.
చింతకాయ
చింతకుంట.
కాదు, ఈ సర్పక్క వాళ్ళ ఉంటుంది కదా చెట్టు,
చింతకుంట
ఏ సరక
సుర్కంటల సర్పక్క.
లేదు.
అప్పుడైతే ఆళ్ళే ఇచ్చేది కానీ.
చింతకాయనా?
ఆ! చింతకాయ.
ఉంటుంది కానీ వాళ్ళు తెచ్చేదాకా ఉన్నా నేను ఏం చేసినాను.
ఆ!
ఇవాళ ఇవాళ పొద్దుటారు ఎవరు చెప్తున్నారు.
ఇవాళ తెస్తారు.
అసలు ఇదైతే ఊర్లలో అయితే ఒకరినొకరిని అడుక్కొనైనా సరే వండుకుంటాం. కొనుక్కోవాల్సిన అవసరం లేదు.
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 ఎవరైనా ఇస్తారు. కానీ ఈ సిటీలో ఎవరిస్తారు?
ఎవరు?
ఎవరు ఇయ్యరు. ప్రతి ఒక్కటి కొనుక్కొనే అది.
ఎవరో తెస్తారు, ఎంతమందో కొంటారు.
ఆ! ఇప్పుడు చింతకాయ కూడా, చింతకాయ అంటే ఇది దాన్ని ఏమంటారు?
చెట్టు బట్టి ఒకరికి కూడా
ఒగరిది. చిన్నది.
పులుపు ఉండాలి.
చిన్నది.
మంచిగా ఉండదు, మంచిగా ఉంది ఇప్పుడు.
ఆ! లేదు మా ఫస్ట్ వచ్చేది లాతదనమాట.
వచ్చేది లేత ఉంటుంది అది.
లేత లేత
ఇప్పుడు ఇందులో వేసేది.
లేత
ఆ!
ఊనగాయనే కానీ ఆ ఊనగాయదైనా కానీ ఇంత వేస్తే మంచిగా ఉంటుంది.
వనగాయ అంటారు. వేస్తే మంచిగా ఉంటది. అవును.
నోటి నిండా ఉప్పు ఉండాలి.
పుట్టాడే పులిపే ఉంటుంది.
హ్మ్.
నేను నిరుడు ఊనగాయ దంచి పెడితే ఇంకా ఉన్నది.
హ్మ్.
ఏం చేస్తుందని ఖరాబ్ కాలే.
ఏం కాలే, ఖరాబు కాలే, ఏం కాలే, మంచిగా ఉంది.
ఉప్పు
అప్పుడు చింతకాయలు మస్తు ఉండే, చింతకాయ పచ్చడి అయితే మంచిగా ఉంటుంది.
అనేది ఆ పెదకొట్ల కూడా రామస్వామి
ఉందంట చింతకాయ.
ఉన్నది.
చింతకాయ పచ్చడ మా అమ్మ పెట్టింది మాకు.
ఈ ఎర్రవారి కాడికి కట్టిందంట చెట్టు, ఎర్రవారి కాడ తెచ్చిరా
తెచ్చుకోవాలి.
నేను కూడా పెట్టినా.
హ్మ్. కానీ మా అమ్మనంట పండ్లు కోయలేదంట.
చెప్పదా.
నేను కూడా పండ్లు కోయలే, తొక్కి పెట్టిన.
ఆ! ఈసారి తెచ్చుకొని పండ్లు పోస్తా. ఒక్కసారి చింతకాయ పచ్చడి తొక్కి పెట్టుకొని ఎప్పుడైనా కూడా పండ్లు పోసుకోవచ్చు కదా అత్తమ్మ.
రెండు రెండు మూడు ఏళ్ళుగా పనిచేస్తారు.
ఆ! ఎన్ని రోజులైనా వేసుకో. కానీ ఇప్పుడు ఎవ్వరు పచ్చళ్ళు తినొద్దు, ఇది తినొద్దు, అది తినొద్దు.
ఏ తింటలే పచ్చడి పచ్చడి తినక
పచ్చళ్ళు తింటేనే మంచిగా.
అప్పుడు మీరు అనుకునేది మా అత్తమ్మ అట్లా మీ కాలంలో.
అది అది
ఇప్పుడు తింటే వద్దు.
ఆ!
మందులు వేయని పచ్చడి అది మందులు వేయం కదా.
హ్మ్.
ఇప్పుడు మందులు వేస్తారు కదా.
చింతకాయకు మందులు లేవా?
హ్మ్.
అప్పుడు ఫుడ్ కిందకి ఇప్పుడు ఫుడ్ రాదు.
అప్పటి తిండికి ఇప్పుడు
మడత తొక్కు తినకట్టుడు ఆడ దవాఖానలో
ఆ! పచ్చడ తింటే బీపీలు, షుగర్లు ఇప్పుడు
బీపీలు
పెరుగుతాయట.
అవన్నీ ఉన్నాయి అనేసి అంటారు. ఇట్లా ప్రకృతి నుంచి వచ్చేటివి తింటే ఏది రాదు గానీ, మనం ఇవి కల్తీ ఫుడ్ తినడం వల్ల.
ఇప్పుడు భూమి మీద పండే పంట తింటే ఏది ఏం కాదురా.
హ్మ్.
కానీ డాక్టర్లు చెప్తారు తినొద్దు అని. కానీ
తినకని ఇది చెప్తారు, ఇది తినమంటారు, వచ్చేదో వస్తుంది.
తినమంటారు.
ఇక ఏది దమ్ము కూడా వచ్చింది.
అప్పుడు ఇంత ఇంతకంటే ఎక్కువ కొట్టినాయి ఎండలు కూడా.
ఎండలు కొట్టి పని చేయాలని పని
ఆ!
ఇంత ఇంతకంటే ఎక్కువ వానలు పడ్డాయి కాబట్టి అప్పుడు నీళ్ళు నిల్వలే.
చేయబోతు.
నీ అంటే ఇవన్నీ బంగ్లాలు లేవుగానే
జలబట్టి
ఏ బంగారు అన్ని చెట్లు
సిటీలు ఇలా ఎక్కడ నుంచి పోయే
సీసీ
కట్టులు రాళ్ళు
నీళ్ళు అక్కడి నుంచి వెళ్ళిపోయింది అనమాట.
రోడ్లు ఉండి అట్లా
అంటే భూమి అంత మట్టే కదా.
అంతే.
ఇప్పుడేమో సీసీ రోడ్లు ఇవన్నీ రోడ్లు
సీసీ రోడ్ల
భూమికి గిట్ల తానకే
అయ్యి.
కానీ మట్టి తొక్కాలంట
లొడ లొడ లొడ
ఆ!
మనిషి.
నీళ్ళు.
ఆ!
ఈ రోడ్డు తెచ్చేదాకా మట్టి తొక్కాలట.
మట్టిలోనే ఉండాల.
కానీ
ఇప్పుడు మనకు మట్టి రోడ్డు మీద పడ్డ నీళ్ళు ఒక వాసన వస్తాయి, మట్టిలో పడ్డ నీళ్ళు ఒక వాసన వస్తాయి.
కమ్మగా వాసన వస్తాయి.
ఆ! అప్పుడు వాన చినుకు పడుతుందంటే వాన వాసన వచ్చిందని అనుకునేది మనం.
ఆన ఆనాసం కొడుతుంది వాన వస్తుంటుంది అనేది.
వాన వస్తున్నా అట్లా అనుకున్నాం.
ఇప్పుడు లేనే లేదు, ఏ ఆశ లేదు, ఇంటికి బయటకు లేదు. ఇక మాకు ఇప్పుడు ఏ పని లేకు, ఆ షాపు లేకుండే మేము ఆడ కూర్చోకుంటే.
ఇప్పుడు ఇప్పుడు ఈ రోగాలు ఎట్లా వస్తున్నాయి అంటే అంత మందు, వరి అని బియ్యాన్ని మందేనా, పురుగు పట్టకుండా మందేస్తుండ్రు, అన్నిటికీ మందే.
అన్నీ అన్నీ మందే.
అప్పుడు వెనకటికి ఏమైందంటే మేము చిన్నోళ్ళం ఉండంగా మందు చల్లలే,
కానీ మంచిగా పని చేయాలి మరి.
ఉమ్,
ఈ రెండేళ్ళు ఇక నేను మొత్తం ఎట్లా పోతుండే.
ఎరువు పెండ ఎడ్లది ఎరువు తెచ్చి పోసేది.
ఉమ్.
ఆ ఎరువుకే పండేది చేను. కానీ ఈ ఎరువులు ఏంది ఇప్పుడు మందులు మందులు మందులే.
ఇప్పుడు పండుతున్నాయా? పండట్లేదు.
అయితే
ఆ చేను ఆమడుతుంటే మందు గుట్టాలి గుడితే పచ్చగా అయింది రా అనేది.
ఈడ మందులు వేయక వేయక ఎరువు వేసి పండించి మాకు
ఇప్పుడు చేను నీరుతున్నాయట, ఆ కొనలు ఇచ్చి దగ్గర మొదట అంతా పాలిపోతుంది. దానికి మంది
మాకైతే మా అమ్మనైతే తోలుకాడ గింతంత అర్ధ ఎకరం పెట్టేది.
ఉమ్.
ఏమైనా ఈత పోసేది, గుడి వేసేది.
ఏంటి
తోలుకాడ నాటు పెడితే అర్ధ ఎకరాలు ఏ గుడేసేది.
నాకు ఉత్తతో బాగానే పని ఉంటుంది.
మా నాయన మా నాయన మా అక్క తండ్రి పోతే దీపం పోసేది, మూట కొట్టేది.
ఏం పోతుంది
అప్పుడు ఉండే, ఇప్పుడు ఎక్కడికి అన్నీ.
అవి మరి మందులు లేవు అప్పుడు. కానీ
మందు లేవు. ఆకాలం వేసుకుంటా
మందులు అంటే ఏం ఎరువేసేది అత్తమ్మ అప్పుడు?
తక్కువ,
ఎరువులు వేసేది,
ఏమే ఎరువులు ఏమేసేది?
ఏమి ఏమి వేయకపోయేది,
కాండా
ఆ, పెండ.
పెండనే పెండనే
పెండ వేసి
ఆ,
ఏ
ఒక కడి కనపడితే ఆ కడిని పట్టుకొచ్చేది, ఊరికే పెట్టేది పెండ.
పట్టుకొచ్చి వేసేది.
ఉమ్.
ఇక పెండకాడ తెచ్చి
చేతి కాడ కనపడితే హాల్లా ఇంటి దాకా తీసుకుపోయేది.
ఎంతో మురిపంతో తెచ్చేది ఆ పెండ. నాకు పెండ దొరికింది. ఏ గట్టే ఈ పెండ ఆ పెండ వేసి పండించేది. ఇప్పుడేమో ఇప్పుడేమో ఏమైనా మందులు,
ఎరువులు కూడా గట్టి ఈ రోగాలు
ఆ చేనుకి ఎట్లా రోగం వస్తుందో మనుషులకు కూడా
అట్లా
ఆ రోగాలు.
అట్లా రోగం వస్తుంది.
ఇక ఆ మందుల కూడు తిని ఏ ఏమేమి కలిపి మందులు చేస్తుండ్రో ఆ మందుల కూడు తిని మనుషులు మెత్తబడ్డారు.
మెత్తగైతురు. అప్పుడేమో లేవంగానే
ఏంది ఇప్పుడు పాలు
అయినా కరోనా వచ్చినప్పుడు తగ్గి
ఈ
కరోనా
కరోనా.
కరోనా కూడా దండుగా
వచ్చి ఆ వ్యాక్సిన్ కూడా అందరికీ పడత పడలేదట.
లేవ లేవంగానే పోర పోరగాళ్ళు మంచి పిలుపు పొగొచ్చేది.
పల్లె.
ఏ ఇప్పుడు వస్తుందా పని అది ఏం చేస్తావు అన్నట్టు అవుతుంది.
అప్పుడు గీ పంట ఎక్కడిది, ఓ లక్షల పంట పండుతుంది ఇప్పుడు. అప్పుడు అమ్మో రెండు పుట్లు మూడు
దూరం
ఆ పుట్లని వేయించుకునేది అప్పుడు మీరు.
పుట్లు, రెండు పుట్లు మూడు పుట్లు
పుట్లు,
ఉమ్,
అంటే మురిసేది.
ఇప్పుడేమో సంచులు
ఉమ్. అప్పుడు మీరు
మన ఇంట్లో ఉందా తవ తవనా మా అంటారు అప్పుడు
మానక అడ్డ అడ్డ
అడ్డ అడ్డ ఉందా?
ఆడుతుండే తవ్వుండే అడ్డుండే లేవు.
అడ్డ అడ్డ అది ఇంట్లో వేస్తే ఎవడు ఎత్తుకపోయిండో మన ఇంట్లో
ఉన్నాయా పోయినాయా?
ఇక్కడ పోయిన
వేస్తే టిఫిన్లు అడ్డ.
అంతేనా?
నాయన టిఫిన్ కట్టుకపోయే టిఫిన్లు.
అప్పుడు సజెషన్ వేస్తే ప్లేట్కు కొడితే వంకర అయ్యేది. వంకర అయినా ఇంకా ఉండేది అది.
ఉన్నది, అది ఉంది ఉంది.
ఆ ప్లేట్ ఉందా? పసుపు చేను, పసుపు చేను సంచి సజ్జ చేయాల జొన్న చూద్దాం.
అది అప్పుడు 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 కనపడదు.
ఆడ ఏది నచ్చుతుందో మళ్ళీ కుదిరికాడు.
అదే ఆడొచ్చినాకనే పోదాం.
అన్నిటి పెట్టుకుంటాడు.
ఇంటికాడనేనా?
ఆనిష్టమే, ఆనిష్టంతో పెట్టిన. ఏడుస్తాడు ఆ దేవుని తీసుకుపోయేటప్పుడు ఉంచాలని.
అట్లా.
ఇక ఆడ నుంచి కదలడు ఇక.
ఇక వచ్చినాడు అగరబత్తులు ముట్టిస్తూనే ఉంటాడు.
ఆ.
ఉత్తనే ముట్టిస్తాడు. మళ్ళా అక్కడ ఇక్కడ పోతాడు. అగరబత్తి అయిపోయింది డాడీ అంటాడు, మళ్ళీ ముట్టిస్తాడు.
స్నానం చేసేది లేదు, సేవ చేసేది.
ఏది లేదు ఇక. కానీ
పూజ మాత్రం ఉంటుంది.
ఆ.
పూజ మాత్రం
పది సార్లు ముట్టించొస్తాడు అగరబత్తి.
దేవుడు ఇష్టం అని.
ఎక్కడ
నేను ఇంట్లో దీపం ఈ దేవుడా ఈయనే పెడతామమ్మ. ఈడ టీపా వేసి
పోయినసారి ఎన్ని పెట్టింది?
రెండు ఒకసారి ఊర్లో పెట్టినాము, రెండు సార్లు ఈడ పెట్టినాము, ఇది నాలుగోసారి.
ఇంకొకసారి అయితే ఐదు కాదు.
అయితే
ఈ ఐదు అయినాక మళ్ళీ పెడతాను.
ఎందుకు పెడతారు?
ఏమవుతుంది?
ఐదు ఐదు మాటలు.
పెట్టుకోవాలి, మొత్తం పెట్టుకోవాలి, మొత్తం పెట్టుకోవాలి.
ఐదు మాటలే పెడతారు.
వినాయకుడు ఎన్నిసార్లు పెడితే ఏమవుతుంది?
మన ఇంట్లో
అప్పుడు
మన ఇంట్లో ఎక్కువ
ఎన్నిసార్లు
వెనకటికి సార్లు కోంటోళ్ళు
అయినప్పుడు
అంతా పడుతుంది.
ఇదే
ఎంత పడుతుంది మనకి దేవుడు ఏడేంది ఇదంతా పడుతుంది.
అయిపోయిందా మొత్తం?
నిండా ఇదంతా అంటే.
ఉంటాడు
ఇప్పుడు మనం ఈ తుమ్మికూర అంతా తెంపేసినాము. ఏదో టైంపాస్ అన్ని ముచ్చట్లు చెప్పుకున్నాము. చూడండి, మీకు కూడా నచ్చుతుంది. మీరు కూడా ఒకసారి ఈ కూరని ట్రై చేయండి. దీని ప్రాసెస్ ఎట్లుంటుందో రేపు చూపిస్తాను నేను. షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మా ఛానల్ని. తప్పకుండా చూడండి వీడియోస్ అన్నీ. Bye bye.
Right.
ఆ.